నమస్తే, welcome to dial Jai Hind. మన నిత్య జీవితంలో మనం ఏ పని చేసినా ఆ పనిలో మనకు ఆధ్యాత్మిక పరంగా అనేక సందేహాలు ఉంటాయి. అలాంటి సందేహాలను నివృత్తి చేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త సుభాష్ శర్మ గారు. గురుగారితో మాట్లాడదాం. హలో గురుగారు, నమస్తే.
శ్రీమాత్రే నమమ్మ.
పూజ అనగానే ఫస్ట్ మనకు గుర్తొచ్చేది పువ్వులు.
అవునమ్మా.
పువ్వులు ఉంటేనే పూజ అంటారు.
హ్మ్.
అయితే పువ్వులు లేకుంటే పూజ పనికిరాదా?
హ్మ్.
కొన్నిసార్లు అన్నిసార్లు మన దగ్గర పువ్వులు ఉండాలని లేదు కదా, పువ్వులు లేకుండా అసలు పూజ చేయొద్దు అంటారా?
అవును. పూజ లేకుండా అన పువ్వు లేకుండా పూజలు పనికిరావా అని అంటారు. కానీ ఇక్కడ పరమార్థం ఏంటి అని అందరూ కూడా తెలుసుకోవాలి. పూజ అంటే అర్థం ఏంటి అంటే మనం మనస్ఫూర్తిగా చేసేటటువంటిది, నియమపూర్వకంగా చేసేటటువంటిది, పద్ధతిగా చేసేటటువంటిది పూజ అని అర్థం. మనం పెట్టే ప్రతి వస్తువు భగవంతుడికి అర్పించే పువ్వులు కానివ్వండి, నైవేద్యం కానివ్వండి, ప్రసాదాలు కానివ్వండి, పూలదండలు కానివ్వండి, ఇవన్నీ కూడా భక్తికి ఉన్నటువంటి మార్గాన్ని సూచించడానికి, మన మనసులో ఉన్నటువంటి భక్తి భావన ఎంతగా ఉందో మనము చూయించుకోవడానికి మాత్రమే ప్రతి వస్తువులు కూడా మనం పెడుతూ ఉంటాం. చాలామంది దేవుడి ఇల్లు అనగానే చాలా చక్కగా అలంకరణ చేస్తూ ఉంటారు.
అవును,
ఎంతో చక్కగా పూలతో కానివ్వండి, సుగంధ పరిమళ ద్రవ్యాలతో కానివ్వండి, లేదంటే మనం వెండి విగ్రహాలతో కానీ, బంగారు విగ్రహాలతో, అంటే చూస్తే ఒక రకమైనటువంటి వైబ్రేషన్ కలుగుతూ ఉంటుంది.
వస్తుంది. అవును.
అంటే దీనికి అర్థం ఏంటి అంటే మన మనసులో ఉన్నటువంటి భక్తి ఏదైతే ఉందో అది భగవంతుని దగ్గర వెళ్ళేసరికి అది ఒక పుష్పంలా మారిపోయి భగవంతుని ప్రసన్నం చేసుకోవడానికి ఇవన్నీ కూడా మార్గంగా ఉన్నటువంటి లక్షణాలు. అయితే దీంట్లో పువ్వులు లేకుండా పూజ చేయవచ్చా అంటే అవకాశం ఉన్న ప్రతి చోట మనం భగవంతుడికి చేయవలసిన క్రతువులన్నీ చేయాలి. మన పూజలో కావాల్సినవి ఏమి ఉంటాయి? ధూప దీప నైవేద్యములు ఉంటాయి. అలాగే పూజకు అలంకరణగా చేసేటటువంటి పువ్వులు ఉంటూ ఉంటాయి. అలాగే అలంకరణలో భాగంగా పూల దండలు వేస్తూ ఉంటాము. ఇవన్నీ పువ్వులు అనడానికి అర్థం ఏంటంటే అవి అలంకరణ గుర్తుగా ఉండేటటువంటివి. ప్రకృతిలో ఉండేటటువంటి ప్రతి పుష్పము తొలుత భగవంతుని యొక్క పాదాల దగ్గరనే చేరాలి అని ధర్మశాస్త్రం చెప్పింది. అంటే ఈ పువ్వులు పెట్టడము అనేటటువంటిది ఏంటి అంటే మన భక్తికి నిర్వచనంగా పెట్టేటటువంటివి, అంటే గౌరవ మర్యాద కోసం పెట్టేటటువంటివి పూలు. ఇప్పుడు ఉదాహరణకు ఒక వ్యక్తి రిటైర్మెంట్ అయ్యాడనుకోండి, మన ఆయనకి ఏం చేస్తాము? చక్కగా పూలదండ వేస్తాము, శాలువా కప్పుతాము, సన్మానం చేస్తాము. మనం దండ వేసాము అంటే ఆ దండ దేనికి గుర్తు? అతని గౌరవానికి, అతను మనకు అందించినటువంటి సేవలకు గుర్తుగా మనం గౌరవ మర్యాద కోసం వేసేటటువంటి పూలదండ. అంటే అక్కడ మనం ఇచ్చేటటువంటి మర్యాద ఏదైతే ఉందో అది పూలదండ పూర్వకంగా ఒక వ్యక్తికి అందిస్తాం. అలాగే భగవంతునికి ఇచ్చేటటువంటి పుష్పం ఏదైతే ఉంటుందో, పూలమాల ఏదైతే ఉంటుందో అది ఆ భగవంతుని మీద ఉండేటటువంటి నమ్మకము, విశ్వాసము, గౌరవము అనేటటువంటి ఒక అభిప్రాయంతోనే పుష్పం మనం పెడతాము తప్ప అందులో పెడితేనే భగవంతుడు మనకు అనుగ్రహిస్తాడా, పెట్టకపోతే ఏదైనా ఆగ్రహిస్తాడా, లేదా ఏదైనా ఇబ్బందులు తీసుకొచ్చి పెడతాడా అనేటటువంటి దానికి ఇక్కడ తావులేదు. మనకు అవకాశం ఉంటే పువ్వులు పెట్టవచ్చు. పువ్వులు లేవు అనుకున్నటువంటి దానిలో అక్షతలు మనకు అను అందుగా అందుబాటులో ఉంటాయి.
ఉంటాయి.
ఈ అక్షతలు లేకుండా ఎవరు కూడా పూజా మందిరం ఉండదు.
అవును.
లేకపోతే ఒక ఇంట్లో ఉన్నట్టు బియ్యం తీసుకొని అక్షతలుగా కలుపుకుంటాం. మనకు ఏ వస్తువు భగవంతుని ముందర తక్కువ పడుతుందో అది అక్షతల రూపంలో మనం భగవంతునికి అందించవచ్చు. ఈ రోజున మనకు పూలు దొరకలేదు, ఎంత ప్రయత్నం ప్రయత్నం చేయాలి, మానవ ప్రయత్నంగా మనం ప్రయత్నం చేసి భగవంతునికి ఏ పూజా వస్తువులు సమకూర్చాలో అవి సమకూర్చుకునేటటువంటి అవకాశం భగవంతుడు మనకి ఇచ్చాడు. ఆ ఇచ్చినటువంటి అవకాశంతో నువ్వు ప్రయత్నం చేసి అప్పుడు నీకు దొరకకపోతే అప్పుడు ప్రయత్నపూర్వకంగా నువ్వేం చేయాలి? ఈరోజు మనకు పూలు దొరకలేదు, లేదా ఈరోజు మనకు పళ్ళు దొరకలేదు, లేదా ఇంకా ఏదో వస్తువు మనకు తక్కువ పడింది అనుకోండి, మనం ఆ సందర్భంలో ఏం చేస్తామంటే అక్షతలు ఏవైతే ఉంటాయో ఆ అక్షంతలను భగవంతుడికి సమర్పిస్తాం. ఆ సమర్పించేటటువంటి దాంట్లో భగవంతుడికి పువ్వు లోపం వచ్చిందనుకోండి, అంటే పువ్వులు దొరకలేదు, ఆ పువ్వులు దొరకనటువంటి సమయంలో మనం అక్షంతలు వేసి పుష్పం సమర్పయామి అని చెప్పి అక్షంతలు వేసిన ఆ అక్షతలు పుష్పాల రూపంలో అంటే పువ్వుల రూపంలో భగవంతుడి యొక్క పాదాల చెంత చెందుతాయి. ఒకవేళ మనకు ధూపం లేదు, మనకు ధూపం సమర్పయామి అని చెప్పేసి రెండు అక్షంతలు వేసామనుకోండి, ఆ అక్షంతలు ధూపంలా మారిపోయి భగవంతునికి ధూపంలా కనిపిస్తూ ఉంటాయి. అంటే ఏది లోటుపాటు జరిగినా ఏది తక్కువైనా అక్షంతలు గనక భగవంతుని దగ్గర వేస్తే ఆ వస్తువు ఆ రూపకంగా మారిపోయి భగవంతునికి ఆ వస్తువు కనిపిస్తుంది. అది దానికి ఉన్నటువంటి పరమార్థం. కనుక పువ్వులు అనేటటువంటి మానవ ప్రయత్నంగా నువ్వు చేసి దానికి సమకూరిస్తే బాగుంటుంది. లేదు అని అంటే గనక అక్షంతల రూపంలో మనం ఏదైనా సమర్పించుకోవచ్చమ్మా.